ఒక శాంతమైన గ్రామంలో ఒక తెలివైన చిన్న కోతి ఆహారం కోసం తిరుగుతూ ఉండేది. ఒకరోజు అది అందమైన తోటలోకి వెళ్ళింది. ఆ తోటలో ఎర్రగా మెరిసే ఆపిల్ పండ్లు కనిపించాయి. ఆకలితో ఉత్సాహంగా ఉన్న కోతి వెంటనే ఒక ఆపిల్ పట్టుకుని పారిపోవడానికి ప్రయత్నించింది. కోతి పారిపోయేలోపే ఆ తోట యజమాని దాన్ని చూశాడు. అతనికి కోపం వచ్చి పెద్దగా అరచాడు. దాంతో కోతి భయపడిపోయింది. కోతి చేతిలో ఉన్న ఆపిల్ కింద పడేసి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి పరుగెత్తింది. కోతి ఒక చెట్టు వెనుక దాక్కుకుని సిగ్గుపడింది. దొంగతనం చేయడం తప్పని అది గ్రహించింది. ఆ రోజు నుండి ఇకపై ఎప్పుడూ దొంగతనం చేయకూడదని కోతి నిర్ణయించుకుంది. కొన్ని రోజుల పాటు కష్టపడి పనిచేసిన తర్వాత కోతి గర్వంగా ఆపిల్స్ కొనడానికి సరిపోయేంత డబ్బు సంపాదించింది. కోతి ఆపిల్స్ను ఇంటికి తీసుకెళ్ళింది. దాని కుటుంబం ఆనందంగా పండ్లు తింటూ సంబరంగా గడిపింది. ఆ రోజు నుంచి కష్టం చేస్తేనే నిజమైన ఆనందం లభిస్తుందని తెలుసుకుని కోతి సంతోషంగా జీవించింది. ఆ రోజు నుంచి కోతి గ్రామంలో చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టింది.